Friends, welcome back to our channel. JSW MG Motor SUV 7 seats version Hector Plus లో రెండు కొత్త వేరియంట్లు చేరాయి. వాటి ధరలు, ఫీచర్స్, ఇంజిన్ వివరాలను ఇక్కడ తెలుసుకుందాం. ఇండియాలో బెస్ట్ సెల్లింగ్ 7 సీటర్ ఎస్యూవీలో MG మోటార్ హెక్టర్ ప్లస్ ఒకటి. ఇప్పుడు ఈ పాపులర్ ఎస్యూవీలో రెండు కొత్త వేరియంట్లను తీసుకొచ్చింది జేఎస్డబ్ల్యూ MG మోటార్. అవి సెలెక్ట్ ప్రో, స్మార్ట్ ప్రో. వీటి ధర 19.71 లక్షల వద్ద ప్రారంభమవుతుంది. ఈ రెండు కొత్త వేరియంట్ల చేరికతో హెక్టర్ ప్లస్ ఇప్పుడు స్నో స్టార్మ్, బ్లాక్ స్టార్మ్ వంటి ప్రత్యేక ఎడిషన్లతో సహా దాదాపు 30 విభిన్న వేరియంట్లను కలిగి ఉంది. MG Hector Plus SUV ప్రారంభ ధర 17.50 లక్షల రూపాయలు ఎక్స్ షోరూమ్ వద్ద ఉన్నాయి. Mahindra XUV 700, Tata Safari, Hyundai Alcazar వంటి మోడళ్లకు ఈ ఎస్యూవి గట్టి పోటీనిస్తుంది. MG Hector Plus కొత్త petrol variant Hector Plus SUV 1.5 litre 7 seater version కు రెండు కొత్త వేరియంట్లలో సెలెక్ట్ ప్రో యాడ్ అయింది. ఈ వేరియంట్ ఇప్పుడు సివిటి గేర్ బాక్స్ కు కనెక్ట్ చేసిన టర్బో చార్జ్డ్ ఇంజిన్ ను అందిస్తుంది. ఇంతకు ముందు ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్ యూనిట్ తో వచ్చింది. దీని ధర 18.48 లక్షలు ఎక్స్ షోరూమ్ వద్ద ఉంది. కొత్త వేరియంట్ కంటే ₹1 లక్షకు పైగా తక్కువ. MG Hector Plus కొత్త diesel variant. Hector Plus lineup లో రెండవ కొత్త వేరియంట్ స్మార్ట్ ప్రో. 20.64 లక్షల రూపాయల ధర కలిగిన ఈ కొత్త వేరియంట్ గతంలో ఆరు సీట్లను ఆఫర్ చేయగా, ఇప్పుడు ఏడు సీట్లను ఆప్షన్ గా ఇస్తోంది. ఆరు సీట్ల ఆప్షన్లతో ఉన్న అదే వేరియంట్ ధర 21.53 లక్షలు, కొత్త వేరియంట్ కంటే సుమారు ₹1 లక్ష ఎక్కువ. హెక్టర్ ప్లస్ కొత్త వేరియంట్లు, ఫీచర్లు, ఇంజన్ వివరాలు చూస్తే, MG మోటార్ కొత్త వేరియంట్ లో Hector Plus SUV feature list లేదా మరే ఇతర స్పెసిఫికేషన్ మారలేదు. రెండు వేరియంట్లలో 18 ఇంచు అల్లాయ్ వీల్స్ ఉన్నాయి. Panoramic sun roof, 14 inch touch screen infotainment system, full LED digital driver display, wireless Apple CarPlay, Android Auto connectivity, wireless charging వంటి ఫీచర్లను ఈ ఎస్యూవీ అందిస్తోంది. హెక్టర్ ప్లస్ ఎస్యూవీలో 1.5 litre petrol engine ఉంది. ఇది 141 BHP power, 250 NM గరిష్ట టార్క్ ను ఉత్పత్తి చేస్తుంది. డీజిల్ వేరియంట్ లో 2 లీటర్ యూనిట్ తో 168 బిహెచ్పి పవర్, 350 ఎన్ఎం గరిష్ట టార్క్ ను ఉత్పత్తి చేస్తాయి. మరిన్ని వివరాల కోసం మీ సమీపంలోని డీలర్షిప్, షోరూమ్ ని సందర్శించొచ్చు.